ప్రైజ్లార్డ్ అందరికీ. ఏప్రిల్ నెల పదిహేడో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఒకటో కొరింథీ మూడు పదహారు. న్యాయ విధాన పథకం మీది మొదటి వరుసలోని మూడవ రాతిపైన జెబూలూను గోత్రం పేరు గలదు. అది దేవునికి సమీపముగా వచ్చుటకు సహాయపడు ఆత్మీయ అనుభవమును గురించి తెలియజేయుచున్నది. జెబూలూను అనగా కాపురము చేయుట, ఆదికాండం ముప్పై ఇరవై అని అర్థం. నా హృదయము, నా శరీరం ఆయన నివాస స్థలముగా కావలెను. నా ఇల్లు, నా సంఘము ఆయన నివాస స్థలముగా కావలెను. ఇవి రెండు కలిసి వెళ్ళును. మనము దేవుని నివాసమును నిర్మించగోరినేడల మొదటిగా మన శరీరములు దేవుని ఆలయముగా కావలెను. ఒకటో కొరింథీ మూడు పదహారు పదిహేడు. ఇచ్చట గంభీరమైన హెచ్చరిక గలదు. దేవుని గృహ నిర్మాణమునందు మనము పాలిభాగం పొందగోరిన యెడల దేవుని నివాస స్థలముగా ఉండునట్లు మన శరీరములను మనము పవిత్రముగా పరిశుభ్రముగా ఉంచుకొనవలెను. మన జీవితములను కూడా పరిశుద్ధముగా ఉంచుకొనవలెను. అప్పుడే పరిశుద్ధాత్మ మనలో పనిచేయగలడు, సులభముగా నివసించగలడు. లేని యెడల ఆయన మన పనిని అంగీకరించడు. ప్రతిసారి మనము తలంపులు, మాటలు, క్రియల ద్వారా మనలను మనము అపవిత్రపరచుకొందుము. మనలను శుద్ధి చేయుటకు ఆయన ప్రశస్త రక్తమును కోరుకొనవలెను. ఆ విధముగా మన జీవితమంతటిని ఆయనకు ఉపయోగకరముగా, పరిశుద్ధముగా, పవిత్రముగా, మచ్చ లేకుండా ఉంచుకొనగలము. అదే విధముగా మన గృహము ఆయన నివాస స్థలముగా ఉండవలెను. యోహాను పన్నెండులో ఒక గృహమును గురించి మనము చదువుతున్నాము. అది యేసు ప్రభు నివసించదగిన ప్రాముఖ్యమైన సంతోషకరమైన గృహము. యెరూషలేములో ఎన్నో గృహములు ఉన్నప్పటికీ యేసు ప్రభు ఏ రాత్రియు అక్కడ నివసించలేదు. సాయంకాలమున బేతనియాకు గాని ఒలీవ కొండకు గాని పోవుచుండెడివాడు. ఆయన ఎడతెగని సన్నిధి వలన అది సంతోషకరమైన గృహముగా నైనది. నోటి మాట చేత గాక నిజమైన అనుభవం ద్వారా యేసు ప్రభువు అక్కడ జీవము గల శిరస్సు అయ్యెను. యోహాను పన్నెండులో చదివినట్లు బేతనియాలోని గృహములో లాజరు ఉండుట అనునది పునరుత్థాన శక్తిని గూర్చి తెలియజేయుచున్నది. కుటుంబముగా మనము పునరుత్థాన శక్తిని ఎట్లు కోరుకొనవలెనో ఎరిగి ఉండవలెను. దేవుని వాక్యము ఆహారమును గురించి మాట్లాడుచున్నది. దానిని మనము సహవాసం ద్వారా అనుభవించగలము. అసూయ సనుగులు లేకుండా సంతోషముగా ప్రేమతో చేయు పరిచర్యను గూర్చి మార్త మాట్లాడుచున్నది. సంపూర్ణమైన భక్తి, కృతజ్ఞత, స్తుతి గురించి మరియా మాట్లాడుచున్నది. వీటన్నిటితో యేసు ప్రభువు నివసించగలిగిన సంతోషకరమైన గృహమును మనము కలిగి ఉండగలము. యేసుక్రీస్తు ప్రభువు యొక్క శిరసత్వమును, ప్రభుత్వమును గుర్తించుట, పునరుత్థాన శక్తి, అధికారముతో ఇవ్వబడిన దేవుని వాక్యము, ఇతరులకు సేవ చేయుట, సహాయము చేయుట, కలిసి ఆరాధించుట ద్వారా మనము దేవుని సంఘమును నిర్మించగలము. వీటన్నిటి చేతనే సంఘము దేవుని నివాస స్థలముగా కాగలదు. దేవుని నివాస స్థలమును కట్టుటలో మన భాగమును మనము పొందిన యెడల దేవుని సన్నిధిని అతి సమీపముగా మనము అనుభవించగలము. దేవుని ఇంటి నిర్మాణంలో ప్రతి విశ్వాసికి పాలి భాగము గలదు. మన దేహంలో దేవుని ఆలయమైన ఎడల సహజ సిద్ధముగానే ఆయనను ఇతరులను ఎట్లు సేవించవలెనో ఆయనయే తెలియజేయును. ప్రతి విశ్వాసికి పాలి భాగము గల పరలోకపు సంఘమును గూర్చిన పరలోకపు ప్రణాళిక అప్పుడు మనకు బయలుపరచబడును. మన నుండి ఆయనకు ఏ పరిచర్య అవసరమో ప్రార్థన ద్వారా మనము గ్రహించగలము. ప్రభువా, అవసరతలో ఉన్న ఎవరికైనాను సహాయము చేయగోరుచున్నావా? లేక నిరుత్సాహము దుఃఖములో ఉన్న వారిని ఆదరించగోరుచున్నావా? అట్లయిన ఎడల ప్రభువా, బలహీనతలో, పేదరికములో, రోగములో, నిరుత్సాహములో ఉన్నవారి కొరకైన నీ తలంపును నీ వర్తమానమును నాకు అనుగ్రహించుము అని మనము ప్రార్థించవలెను. ఆ విధముగా మనము ఇట్టి దేవుని నివాస స్థలమును నిర్మించుటలో మన భాగమును మనము పొందగలము. అందరికీ వందనాలు. Thank you.